ఈరోజు సరికొత్త వీడియోతో ముందుకు రావడం జరిగింది. ఈరోజు lambasingi వారపు సంతలో ఉన్నాం. ఈ సంత ప్రతి వారం గురువారం జరుగుతుంది. ఈ సంత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో జరుగుతుంది. ఈ సంతకి రావాలనుకుంటే నర్సీపట్నం నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ సంత ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభమై సాయంత్రం మూడు ఆ సమయం వరకు జరుగుతుంది. ఇటువంటి వారపు సంతలు వారానికి మా ప్రాంతంలో ఎక్కడొక చోట జరుగుతూనే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినా నచ్చకపోయినా ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇక్కడ లంబసింగిలోని తాజంగి వెళ్ళే వేలోనే ఈ సంత జరుగుతుందండి.
మర్చిపోవద్దు మిత్రమా, లైక్ చేసుకుని వీడియో కంటిన్యూ చూసే.
లే అసలు ల్యాప్టాప్లో మొత్తం అన్ని పట్టుకొస్తాడు అన్న. సంతలో అన్నీ దొరుకుతాయండి, దొరకని అంటే ఉండవు. ఇవన్నీ పౌచులు అన్నీ కూడా చూసుకోవచ్చు. ఎంతన్నా ఎంత పడుతుంది పౌచ్? ఆహా, వంద రూపాయలనా? ఆహా, చూస్తారు కదా సంతలో అన్ని చౌకే. ఇదిగో ఇయర్ ఫోన్స్ కూడా ఉన్నాయి. దూర ప్రాంతాల వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి కరెంటు సదుపాయం ఉండదు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ లైట్లు అన్నమాట. చూస్తారు ఎలా ఎంత పడుతుంది అన్న లైట్?
రెండు వందలు
రెండు వందలనా? ఛార్జింగ్ లైట్, ఇవన్నీ కూడా ఛార్జింగ్ లైట్ అండి.
ఛార్జింగ్
చూస్తారు కదా అన్ని ఛార్జింగ్. తీయ దుంపలండి, వాటలు. వాట ఎంతమ్మా వాట అవి తీయ దుంపలు అమ్మా? ఇరవై ఇరవై రూపాయలటండి వాట. చూస్తారు కదా, ఆ ఇరవై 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 అంట, ఇరవై ఇరవై రూపాయలు వాటా అవి. కాజా ఎంత? చాలా పెద్దదిగా ఉంది. పది రూపాయలనా? ఇవే ఐదు రూపాయలా? ఆహా. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే లేడీస్కి సంబంధించినవి మొత్తం అన్నీ కూడా గాజులు అన్నీ ఉన్నాయి. ఎలాగండి డిజైన్ ఎలాగండి గాజులు? ముప్పై రూపాయలండి. ఆహా. ఇవి ఇవి ఎలాగా? ఇవి కూడా సేమేనా? ముప్పై రూపాయలండి. ముప్పై రూపాయలండి. ఇగో అంటే మట్టి గాజులు ఇవన్నీ కూడా మట్టి గాజులే కదండి ఇవన్నీ? ఆహా, అవన్నీ మట్టి గాజులే. గాజులు ఉన్నాయి. అదిగో చూసారా, దీపావళి దీపావళి ఆఫర్ అంట, చాలా తక్కువ. అదిగో నూట యాభై వంద అంట దీపావళి ఆఫర్ పెట్టాడు. స్టూడెంట్స్కి సంబంధించి నోట్ బుక్స్ అలాగే పెన్స్ మొత్తం అన్నీ కూడా అమ్ముతున్నారు. చిన్నపిల్లలకి ఇదిగో పలకలు ఇవన్నీ నోట్ బుక్స్ స్టూడెంట్స్కి సంబంధించి. అలాగే ఇక్కడ లేడీస్కి కూడా మొత్తం అన్నీ కూడా అమ్ముతున్నారు ఫ్యాన్సీ సంబంధించి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు కీ సైన్లు కానీ కీ సైన్లు అలాగే ఇవన్నీ కూడా చూడండి. లేడీస్ లేడీస్ ఐటమ్స్. మన లేడీ బిజీగా ఉన్నాడు లేడీస్తో, రేట్లు అడుగుదాం.
మమ్మల్ని కూడా కవర్ చేయి.
చూసారు కదా. ఓకే, ఇదిగో అన్న అయితే కొడవలు
సంతలో కొడవలు వచ్చినాయన్న, కొడవలు కొడవలు ఇవి అయితే జత రెండు వందలు, ఇవి అయితే జత నూట యాభై.
జత నూట యాభై అన్నా?
రాన్న, ఇది జత నూట యాభై, ఇది జత రెండు వందలు.
ఆహా, ఓకే, చూస్తారా?
కొడవలు సౌక సౌక, ఇది కమాన్ ముక్క, ఇది బంపర్ బొక్క.
చౌక చౌక.
బంపర్ బొక్క అన్న, మంచి కొడవలు.
ఆహా, ఆ ముక్కలు వేరే ఉండడం వల్ల రేట్లు.
ఆ రేట్లు వేరు వేరుగా ఉంటాయి అన్న. ఇది ఇక్కడ దాకా ఉంటది.
ఆహా, ప్లాస్టిక్ బీడ్ వస్తుంది.
ఇదేమో చెక్క బీడి వస్తుంది, ఇదేమో ప్లాస్టిక్ బీడి వస్తుంది.
ఓకే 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 అన్నదే.
ఆ ఓకే అన్న, thank you bro.
చూసారు కదా చౌక.
చాలా సౌక ఈ సంతల్లో అయితే ఒకటి అయితే బయట నూట యాభై రూపాయలు, ఇది రెండు కలిపి రెండు వందలకి ఇస్తున్నాను.
ఓకే ఓకే అన్న. కానీ రెండు కలిపి మూడు వందల రూపాయలు. రెండు వందలు. ఆహా, ఓకే ఓకే అన్నదే.
Okay, thank you bro.
ఎంత ఎంత అనేది? ఇరవై రూపాయలు అండి. చూసారు కదా సంతలో ఇరవై రూపాయలు. ఇవన్నీ కూడా స్వీట్కి సంబంధించిన ఐటమ్స్, బిస్కెట్స్ అన్నీ కూడా ఉన్నాయి. రేట్లు కనుక్కుందాం ఒకసారి అన్న. ఎలాగన్నా రేట్ అదేంటి కంచు కేజీ ఎనిమిది వందలండి. ఆహా, కాదు అలా బిన్ బిందె ఎంత పడుతుందన్నా? ఆహా, బిందె కేజీన్నర వస్తుందటండి. అంటే పన్నెండు వందలు పదమూడు వందలకి కంచు బిందె దొరుకుతుంది చూడండి. ఆ పెద్ద పెద్ద ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చూసుకోవచ్చు. నువ్వు అక్క వాళ్ళు కొనుక్కుంటున్నారు. నా ఎంత ఎంత అది తపాలా ఎంత అది? నూట యాభై రూపాయలు అటండి. చూసారు కదా, నూట యాభై రూపాయలు చెప్పాడు. అక్కడ వాళ్ళు బేరం ఆడుకుంటారు. నూట యాభై చెప్తే బేరం ఆడుకుని వాళ్ళు ఎంత అయితే అంత. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కిరాణా సామాన్లు, నిత్యావసర సరుకులు అన్నీ కూడా అమ్ముతున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు జోడ్లు, అన్ని రకాల జోడ్లు ఉన్నాయండి ఇక్కడ. అలాగే ఇక్కడ నిత్యావసర సరుకులు అమ్ముతున్నారు. ఇక్కడ పంచదార, వంట నూనె అవన్నీ కూడా అమ్మడం జరుగుతుంది. చూసారు కదా, సబ్బులు అన్నీ అమ్ముతున్నారు. ఒక వాట ఎంత? వాత అంటే వాట ఎంతనా? వాట వంద రూపాయలు. చూసారు కదండి, వాట వంద రూపాయలు అనమాట. మీరు ఎక్కడైనా చూడవచ్చు, కేజీలకు అమ్ముతారు. ఇక్కడ వాటలు వేస్తే అమ్ముతున్నారు అనమాట. ఇవన్నీ చూసుకోవచ్చు. మీరు చూసుకోవచ్చు ఎలా తయారు చేస్తున్నారు ఏటనేసి. ఏటన్నా చాలా పడతారా చిన్న? ఆహా, అదే కొత్త కొత్తగా తయారు చేస్తారా? కొత్తగా తయారు చేస్తారా? కొత్తవి కూడా చూసారు కదా, కొత్తవి కూడా తయారు చేస్తారటండి. సానా కూడా పడతారు. చూసారు కదా ఇక్కడ బెల్టులు చూసారు కదా. నాన్న ఎంత నా బెల్ట్ ఒకటి? వంద రూపాయలు అండి. చూసారా, చౌక చౌకగానే అమ్ముతున్నారు బెల్ట్లు. బెల్ట్ వంద రూపాయలు అండి, చాలా బాగున్నాయి. చూసారు కదా,
చూసుకోండి, పర్లేదు.
వంద రూపాయలు వంద రూపాయలు అంట. అలాగే పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ కూడా చూసుకోవచ్చు.
ఆడుకుంటే బొమ్మలు ఇది నూట ఇరవై చెప్తాం కానీ వందకు వస్తాయండి.
అవునండి, ఈ పర్సులు అన్నీ అమ్ముతున్నారండి. అది చలి టోపీలు, చలికి చలికి
ఇంకా చలి టోపీలు అవి ఉన్నాయి. ఎందులో వస్తుందండి ఆ వీడియో?
యూట్యూబ్లో వస్తుందండి. ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు చలి ఎక్కువగా ఉంది కదండి, చలికి సంబంధించిన టోపీలు అనమాట. ఐటమ్స్ అమ్ముతున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు లేడీస్ ఐటమ్స్ ఉన్నాయండి. ఇక్కడ చూసుకోవచ్చు. అవన్నీ కూడా క్లిప్పులు అవన్నీ కూడా చాలా రకాలైనవి ఉన్నాయి ఆ లేడీస్కి సంబంధించినవి. చూసారు కదండి, ఇవన్నీ బంగారంలాగా మెరిసిపోతుంది కదా, బాగున్నాయండి.